Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి బాందిని శారీస్ వచ్చినాయండి. చాలా బాగుంది క్లాత్ అయితే. రీస్టాక్లో వచ్చేసినాయి. ఆల్రెడీ మనం చాలా సార్లు చేస్తున్నాము, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్లో వచ్చేసింది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బాందిని డిజైన్ వస్తుంది. కాంజీవరం సిల్క్ బాందిని శారీస్ అండి. ఇందులో రెప్లికాస్ చాలా వచ్చినాయి. రెప్లికా కాదు ఇవి, ఒరిజినల్ శారీస్. ఈ ఒరిజినల్ శారీస్ కూడా 1500 అట్లా ఉన్నాయండి మార్కెట్లో అయితే ప్రైస్. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కనుక తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఇలా వస్తుంది మనకి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది చూడండి, గ్రీన్కి పై పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్లోనే వచ్చేసింది. 1 మీటర్ పైన వచ్చిందండి బ్లౌజ్. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోయే విధంగా ఉన్న బ్లౌజెస్ అయితే. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. డ్రై వాష్ శారీస్ అండి ఇవి. ఇలా వస్తుంది. మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ శారీస్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చింది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైజెస్ వచ్చి మన దగ్గర చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. 1150 free shipping, only 1150 free షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలని నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇందులో కొన్ని కలర్స్ వచ్చినాయి, అవి చూపిస్తాను నేను మీకు. శారీస్ అన్నీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. యాష్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి చాలా స్మూత్గా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇలా వస్తుంది. మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి ఇది వచ్చేసి. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది శారీకి. పళ్ళు కూడా బాగా రిచ్గా వస్తాయి ఈ శారీస్కి. ఇలా వస్తుంది శారీ. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి దీనికి సెల్ఫ్ కలర్ వచ్చిందండి. శారీ కలర్లోనే వచ్చేసింది. సూపర్ ఉంది శారీ అయితే. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది హ్యాండ్స్కి. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1150 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి బాందిని శారీస్ అండ్ ఇంకా కొన్ని ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషను. హెవీగా వచ్చిందండి పళ్ళు అయితే, చాలా రిచ్గా ఉంటుంది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది మనకి. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లోనే వచ్చింది. హ్యాండ్స్కి వచ్చి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక గ్రీన్ కొత్త కలర్ అండి. ఇది గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
ఇప్పుడు ఈ గ్రీన్ బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ వచ్చేసింది, శారీ కలర్లోనే వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. మంచి రిచ్ పళ్ళు అండ్ బార్డర్స్ కూడా రిచ్గా కనిపిస్తాయండి, మంచి షైనీతో కనిపిస్తాయి. ఇది వచ్చేసి లావెండర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సెమీ ఉప్పాడ శారీస్కి చాలా మంది అడ్వాన్స్ పేమెంట్స్ చేసి ఉన్నారండి. ప్రీ బుకింగ్స్ అయితే జరిగినాయి, వస్తాయండి ఆ శారీస్ వస్తాయి, ఈ వీక్లో వస్తాయి కంపల్సరీ. రాగానే అడ్వాన్స్ పేమెంట్స్ చేసిన వాళ్ళందరికీ కూడా మేము ఇన్ఫార్మ్ చేసి శారీస్ పంపిస్తాము. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవద్దు. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లోనే వచ్చింది, శారీ కలర్లో కాంట్రాస్ట్ కలర్లోనే మనకి బార్డర్లో ఉన్న కలర్లోనే బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్ బార్డర్స్ వచ్చేసినాయి. సెమీ ఉప్పాడ శారీస్కి ప్రీ బుకింగ్స్ జరిగినాయి, వస్తాయి శారీస్, ఎవరు టెన్షన్ తీసుకోవద్దు. ఖచ్చితంగా రాగానే మీకు ఇన్ఫార్మ్ చేశాక పంపిస్తాము. కొంచెం డిలే అయినాయి స్టాకు, హ్యూజ్ డిమాండ్ అండి, అవి చాలా మంది అడుగుతున్నారు. ఇది చూడండి, మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మనకి కొంచెం మెరూన్ కలర్ లాగా వచ్చింది. దీనికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మంచి బ్రైట్గా కనిపిస్తే ఈ శారీస్ వేర్ చేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. ఇలా వచ్చింది పళ్ళు చూడండి, ఇలా హెవీగా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చేసింది మనకి. గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇటాలియన్ సిల్క్ శారీస్ అండి. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కొన్ని కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. ఇటాలియన్ సిల్క్ శారీస్ మంచి డార్క్ మెహందీ గ్రీన్ కలర్ అండి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి కొంచెం ఇట్లా థ్రెడ్ బటన్స్ లాగా ఇట్లా వచ్చేస్తుంది థ్రెడ్ తో. ఇదంతా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. పళ్ళుకి హెవీగా వచ్చేస్తుంది ఈ వర్క్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా నీ లెంత్ నుంచి స్టార్ట్ అయిపోతుంది వర్క్. పై వైపు అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఓన్లీ 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ హెవీగా వచ్చేస్తుంది, క్రేన్ డిజైన్ వచ్చేస్తుంది ఈ విధంగా. విత్ కట్ వర్క్ కూడా వస్తుంది హ్యాండ్స్కి. మిడిల్ పార్ట్ అంతా కూడా బాడీకి మనకి ఇదంతా కూడా ఏంటంటే థ్రెడ్ వర్క్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇలా వచ్చేసింది హ్యాండ్స్కి. ఓన్లీ 650 అండి. వీటి కాస్ట్ వచ్చి 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది, ఇది ఒక కలరు. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి. మినిమం 4-5 శారీస్ తీసుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో ఒకసారి హాయ్ పెట్టండి, మీ నేమ్స్ యాడ్ చేస్తాను. శారీస్ తీసుకున్న వాళ్ళు కంటిన్యూగా డైలీ మన దగ్గర తీసుకునే వాళ్ళకు కూడా గివ్ అవే ఇస్తున్నామండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ శారీ అండి. ఇది 490 ఫ్రీ షిప్పింగ్.
490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది చూడండి, డిజైన్ వచ్చేసి మనకి షిబోరి ప్యాటర్న్ లాగా కలర్స్ కలర్స్ మల్టీ కలర్స్ లో వచ్చింది. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది. 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, మనకి ఇలా వచ్చేసింది. కాస్ట్లు తగ్గినాయి అండి, ఇవి కొంచెం ప్రైజెస్ తగ్గినాయి. ఇలా వచ్చింది మనకి. ఇదంతా కూడా ప్రింటెడ్ వస్తుందండి. సో మీరు కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోవాలి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి నీ లెంత్ వరకు ఇదంతా కూడా మనకి బార్డర్ వచ్చేస్తుంది, హెవీగా వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి ప్రైజెస్ తగ్గినాయి. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా హెవీగా ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బుటీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది. ఓన్లీ 550 free shipping. ఇందులో లావెండర్ కలర్ కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక నాకు వాట్సాప్ చేయండి, నేను పిక్ పెడతాను మీకు. Only 550 free shipping. Next వచ్చేసి శ్రీలీల పుష్ప శారీస్ అండి. ఇవి కూడా ప్రైజెస్ తగ్గినాయి. ఇప్పుడు చూడండి, ఇలా ఉంది. మనం 650 వరకు సేల్ చేస్తున్నాము. ఇప్పుడైతే ప్రైజెస్ తగ్గినాయి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది మనకి. శారీ మిడిల్ పార్ట్ అంతా చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇలా వచ్చేసింది శారీ అయితే. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. కట్టు చెంగు దగ్గర వస్తుంది. ఇదంతా బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ వరకు ఉంది. ఓన్లీ 550 అండి. దీని కాస్ట్ వచ్చి 550 రూపాయలు free shipping. Full online trending saris అండి. ఇంకా ఆన్లైన్ లో ట్రెండింగ్ లోనే ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి మంచి క్లాత్ అండి. ప్యూర్ విస్కో జార్జెట్ క్లాత్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా ఇలా వస్తుంది. పళ్ళుకి ట్యాజిల్స్ వస్తుంది. సపరేట్ గా అయితే ఏం రాలేదు పళ్ళు, విత్ ట్యాజిల్స్ ఉంటుంది ఓన్లీ. ఇలా వస్తుంది. ఇవి కూడా 550 అండి. ఓన్లీ 550 free shipping. ఇవి కూడా ప్రైజెస్ రెడ్యూస్ అయింది, తగ్గినవి. అంత ముందు అయితే 900 వరకు కూడా సేల్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రైజెస్ తగ్గినాయి. Only 550 free shipping. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఒక వీడియో ఒకటి తీసి పెట్టుకోండి. శారీస్ మీకు రీచ్ అయిన తర్వాత డ్యామేజెస్ ఉంటే కనుక రిటర్న్ తీసుకోవడానికి సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఏ నెంబర్ ఇస్తున్నాం అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి, ఈ విధంగా వచ్చేసింది. మిడిల్ పార్ట్ మనకి ఏ కలర్ ఉందో అదే కలర్లో వచ్చేసింది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 550 free shipping. Hand wash మాత్రం చేసుకోవాలి ఈ శారీస్ అయితే కనుక. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.